జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, కోవిల్ దగ్గరికి వెళ్తాము, లేకపోతే ఇంట్లో పూజలు చేస్తాం. ఇట్లాగే యాత్రలు వెళ్తుంటే ఇట్లాగా దేవుని దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగిస్తాం, పుష్పాలతో స్వామిని అర్చేస్తాం, అర్చనలు చేస్తాం, కొబ్బరికాయలు కొడతాం, ధూపాలు వెలిగిస్తాం, ఇట్లాగ చేస్తాం. కానీ ఇట్లాగ చేసి మనం దేవుని దగ్గరికి వెళ్ళి బిజినెస్ చేస్తుంటాం. మాకు అది ఇవ్వు, మాకు ఇది ఇవ్వు, మాకు ఇల్లు ఇవ్వు, మాకు మంచి పిల్లల్ని ఇవ్వు, నాకు కోటి రూపాయలు ఇవ్వు, కోటి రూపాయలు ఇస్తే నేను 100 కొబ్బరికాయలు కొడతాను నీకు అని ఇట్లాగా భగవంతుడిని బిజినెస్గా చూస్తాం. మనం ఒక ATM card లాగా వాడుకోవడానికి చూస్తాం. భగవంతుని పట్ల ప్రేమ మనకి అవసరం లేదు. దేవుడా నాకు ఇది ఇవ్వు, నాకు అది ఇవ్వు, ఆరోగ్యాన్ని ఇవ్వు, మేడలు ఇవ్వు, మిద్దెలు ఇవ్వు, నా కోరికలు తీర్చు, నాకు మంచి పిల్లల్ని ఇవ్వు, లేదంటే నాకు పెళ్లి చెయ్యు, మంచి అమ్మాయిని చూడు అనేటటువంటి విధంగా దేవుడికి మంచి, లేదు మంచి కారు ఇవ్వు, ఇట్లాగా దేవుణ్ణి ఈ విధంగా వాడుకోవాలని చూస్తాం ATM లాగా. తరువాత వదిలేస్తాం. మనకు సేవ చేయడానికి వచ్చిన వాడా భగవానుడు? కాదండి. మనము ఆయనకి సేవ చేయాలి. మనం ఆయనకి సేవ చేయాలి. ఇప్పుడు చిన్న పిల్లవాడు ఉన్నాడు, తల్లి దగ్గరకు వెళ్తాడు, తల్లిని జుట్టు పీకుతాడు, లేకపోతే తల్లిని గిచ్చుతాడు, గుచ్చుతాడు అనుకోండి. తల్లి ఏమైనా కోప్పడుతుందా? తల్లి కోప్పడి కొడుతుందా? ప్రేమగా చూస్తుంది కదా. అలాగే పెద్దవాళ్ళు, తాతయ్యో లేకపోతే ఎవరో పెద్దవాళ్ళు ఎత్తుకునేటప్పుడు, అమ్మమ్మో నాన్నమ్మ ఎత్తుకునేటప్పుడు పిల్లవాడు అల్లరి చేస్తే ఏమైనా పిల్లవాడు ఈ మంచివాడు కాదని ఆ పిల్లవాడిని పడేస్తారా? అదే మనం కూడా భగవంతునిపై ప్రేమ చూపిస్తే పొంగిపోతాడు. అట్లాంటి ప్రేమ భగవంతుడికి కావాలి. అట్లాంటి ప్రేమను భగవంతునిపై చూపిస్తే పొంగిపోతాడు. భగవంతుడే మన దగ్గరికి వస్తాడు. మన తాలూకా ఏం కావాలనేది ఆయనే చూస్తాడు. మనము భగవంతునితో బిజినెస్ చేస్తే అది బిజినెస్గానే ఉంటుంది. మన కోరికలు ఏమైనా తీర్చేయడు. భగవానుడు కిందకు వచ్చాడు, ధర్మాన్ని స్థాపించడం కోసం వచ్చాడు, అవతారం తీసుకున్నాడు. అవతారం తీసుకొని అధర్మం ఎక్కడుందో అక్కడ భక్తుల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, మంచివారిని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో అట్లాంటి వారిని పరిసమాప్తి చేసి ధర్మస్థాపన చేయటం కోసం భగవానుడు అవతారం తీసుకున్నాడు. అలాగే భగవానుడు వివిధ రకాలైనటువంటి అవతారాలు తీసుకున్నాడు. వరాహ అవతారం తీసుకున్నాడు, భూమిని రక్షించాడు, పైకి తీసుకొచ్చి పెట్టాడు, మనకు స్థానాన్ని ఇచ్చాడు. అలాగే నరసింహ అవతారం తీసుకున్నాడు, ప్రహ్లాదుడిని రక్షించాడు అనువనున, హిరణ్యకశిపుడిని దుష్టుడైనటువంటి వాడిని సంహరి, ఇట్లాగే ధ్రువుడిని రక్షించాడు. 5 సంవత్సరాల ప్రాయంలో ధ్రువుడు విశ్వాసం ఉంచి, నాయన నాకు అవమానం జరిగింది, నా తండ్రి ఒళ్ళో నేను కూర్చోలేకపోయాను, నాకు అంత అవకాశం రాలేదు, నా పిన్నతల్లి నన్ను ఇలాగ అన్నది అని చెప్పేసి ఒక యాత్రంతో తాపత్రయంతో అందరికంటే నేను గొప్పవాడిగా ఉండాలి మా వంశంలో అనేటటువంటి విధంగా 5 సంవత్సరాల ప్రాయంలో వెళ్ళి భగవానుడిని ప్రసన్నం చేసుకుని తన కోరికను తీర్చుకున్నాడు. భగవానుడే తన దగ్గరకు వచ్చేటటువంటి విధంగా తను ధ్రువ మండలంలో ఉన్నాడు స్థిరంగా.
అట్లాంటి విధంగా గొప్పవాడయ్యాడు ప్రహ్లాదుడు. ఇవన్నీ చూస్తే ప్రేమతోనే వాళ్ళు, విశ్వాసంతోనే వాళ్ళు భగవానుడిని ప్రసన్నం చేసుకున్నారు. అంతేగాని నాకు ఇది చెయ్యి, నీకు నేను ఇది చేస్తాను, నన్ను ఇలా నడిపించు, నిన్ను ఇలా చూస్తాను అనేటటువంటి విధంగా బిజినెస్ చేసుకోలేదే. ఈ బిజినెస్ చేసుకునేటటువంటి కోరికలు కోరుకునేటటువంటి తాపత్రయం ఎప్పుడు మనలో ఉంటుందో అంతవరకు కూడా మనకి అజ్ఞానం అల్లుకొనే ఉంటుంది, మసిబారిపోయి ఉంటాం. మనకి మంచి జరిగిపోద్ది అని అనుకోవచ్చు, మంచి ఏదైనా కోరిక తీరవచ్చు, కోరిక తీరితే ఆ దేవుణ్ణి మర్చిపోతాం. ఈ కోరికలు లేకుండా ప్రేమతో తల్లి కొడుకుల బంధం, అలాగే ఇట్లాగ చిన్న పిల్లవాడిని ఎలాగైతే మనం ప్రేమిస్తాం అట్లాగా భగవానుడిని ప్రేమతో ఆర్తితో చూడండి. ఆ విధంగా భగవానుడు మనల్ని తప్పకుండా మనల్ని కాపాడతాడు, మన దుఃఖాలని తీరుస్తాడు. ఒక చీమ, ఒక పాము కరిచిన చోట చీమ కరిచినట్లుగా మన బాధలను తీసివేస్తాడు స్వామి. అది అట్లాగా ఉండాలి. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి.